Hi friends, welcome to my channel S R local vlogs. భయ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఇందిరానగర్లో ఉన్న షాదీ మహల్ ఏదైతే కన్స్ట్రక్షన్ ఆగిపోయి ఉంటుందో ఇక్కడ షాదీ మహల్ దగ్గర ఉన్నాను. ఏం లేదు భయ, ఇది ఆల్మోస్ట్ నేను చిన్నప్పటి నుంచి చూస్తాను, ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి అయితే ఇది ఇలాగే ఉంది. సో ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వరకు అయితే వర్క్ కంప్లీట్ అయిపోయింది భయ. కానీ ఎందుకు ఆగిపోయిందో తెలియదు. ఇది పేదవాళ్ళ కోసం నిర్మించిన షాదీ మహల్, కానీ అర్ధాంతరంగా ఆగిపోయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని కొనసాగించాలని ప్రభుత్వానికి కానీ, లేకపోతే my minority Muslim minority కానీ, లేకపోతే వక్ఫ్ బోర్డు వాళ్ళకి కానీ నేను విన్నపిస్తున్నాను. ఏంట్రా అంటే భయ, ఇది కన్నా రెడీ అయితే షాదీ మహల్ ముస్లిం పేద ముస్లిం బాలికలకి కానీ లేకపోతే మగవాళ్ళకి కానీ ఎవరికైనా కూడా యూజ్ అవుతుంది భయ. ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో చూసుకుంటే బయట మనకు ఒక మ్యారేజ్ ఫంక్షన్ హాల్ కోసం చూసుకుంటే పర్ డేకి fifty to fifty thousand to one lakh వరకు అయితే ఛార్జ్ చేస్తున్నారు. అట్లాంటిది ఇక్కడ మనకు పార్కింగ్ ఫెసిలిటీ కూడా బాగుంది. ఈ షాదీ మహల్ గాన రెడీ అయితే పేద ముస్లిం ప్రజలకైతే చాలా యూస్ఫుల్ ఉంటుంది భయ్య. ఆల్మోస్ట్ సగానికి సగం బడ్జెట్ మ్యారేజ్కి ఖర్చు బడ్జెట్ అయితే మిగులుతుంది. ఇది ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే ఇలాగే ఉండిపోయింది భయ్య. దీన్ని ఎవరు పట్టించుకొని ఫర్దర్గా మూవ్ చేయడం లేదు. సో ఈ టీడీపీ గవర్నమెంట్ మన షాజహాన్ భయ్య అన్నగారు అయితే ఏదో ఒకటి చేస్తానని చెప్తున్నారు. దీని గురించి పెద్దవాళ్ళు లేకపోతే ఎంపీ కానీ తొందరగా కొంచెం ఫండ్స్ రిలీజ్ చేసి దీన్ని పూర్తి చేస్తే ప్రతి ఒక్క ముస్లిం పేదవాళ్ళకి కూడా ఇది ఖచ్చితంగా యూస్ఫుల్ ఉంటుంది భయ్య. ఎందుకంటే ఇది ఫ్రీ షాదీ మహల్. పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో ముస్లిమ్స్ వాళ్ళ కోసం వాళ్ళు ఎటువంటి ఖర్చు లేకుండా ఇక్కడ మ్యారేజ్ అయితే చేసుకునే సౌకర్యం అయితే కల్పించడానికే ఇందిరానగర్ మధ్యలో అయితే ఇది నిర్మించడం జరిగింది షాదీ మహల్. మీరు బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటున్నట్లయితే చాలా పెద్దది భయ ఇది షాదీ మహల్, కానీ మురుగున పడింది భయ, ఎవరు పట్టించుకోలేదు. ట్వంటీ ఇయర్స్ నుంచి ఇట్లనే ఉంది. సో ఇప్పుడైనా కొంచెం దాన్ని డెవలప్ తొందరగా కంప్లీట్ చేసి వర్క్ ఇది ఖచ్చితంగా అయితే మనకు ఓపెనింగ్ అతి తొందరలో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఏమరా అంటే ఒక పేద ముస్లిం ప్రజలకైతే పనికొస్తుంది భయ. సో ఒక ప్రతి ఒక్కరు కూడా తన వాళ్ళ కూతురు కానీ కొడుకు కానీ ఘనంగా పెళ్లి చేసుకోవాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది, కోరిక ఉంటుంది భయ. కానీ బయట అయితే మనం ఫంక్షన్ హాల్ చూసుకున్నట్లయితే లక్ష వరకు అయితే వసూలు చేస్తారు భయ పర్ డేకి. అట్లాంటిది ఇంత పెద్ద షాదీ మహల్ ఆగిపోయింది. ఇది కన్నా కంప్లీట్ అయితే ఖచ్చితంగా అయితే పేద ముస్లిం ప్రజలకైతే చాలా మంచిగా అయితే యూస్ఫుల్ ఉంటుంది భయ. ప్లీజ్ దయచేసి దీన్ని తొందరగా పని పూర్తి చేసి ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను భయ. అట్ the same time ఇంకొక గొప్ప పని చేసినారు భయ మన ఈ గవర్నమెంట్లో మన షాజహాన్ షాజహాన్ బాషా భయ. ఏం అంటే ఇక్కడ ఒకటి వాటర్ ప్లాంట్ని అయితే నిర్మించడం జరిగింది. ఈ వాటర్ ప్లాంట్లు ఏంటంటే ప్రతిరోజు కూడా కొంచెం కొన్ని వందల సంఖ్యలో ఇక్కడ జనాలు వచ్చేసి నీళ్ళు అయితే పట్టుకుంటారు. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి వాటర్, ఇది ట్యాంక్ ఓన్లీ మార్నింగ్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడైతే క్లోజ్ చేసినారు.
ఎర్లీ మార్నింగ్ వస్తే ఇక్కడ దీంట్లో నుంచి మనకు తాగునీరు తాగునీరు సరఫరా అయితే జరుగుతుంది భయ్యా. దీంట్లో నుంచి అయితే రెండు కుళాయిలు అయితే పెట్టినారు కదా, ఆ రెండు కుళాయిల్లోనూ ఆ, తాగునీరు అయితే సరఫరా అవుతుంది. పొద్దున పూట ఫ్రీగా అయితే వాటర్ పట్టుకోవచ్చు. ఇక్కడ ఇంకా ఒకటి రెండు సమస్యలు ఉన్నాయి భయ్యా, అది నేను మీకు క్లియర్ కట్గా చూపిస్తాను భయ్యా, ఓకేనా?